Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి రైల్వేలో మరి భారీగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగింది. సో మనకు అర్హత ఏంటి, జీతం ఎలా ఉంటుంది, సో ఏ డేట్ నుంచి మనం ఏ డేట్ వరకు అప్లై చేసుకోవాలి, సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, సో అప్లికేషన్ ఫీజు ఎంత, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది లాంటి అన్ని విషయాలు ఈ వీడియోలో మరి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక రైల్వేలో మరి భారీగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ మరి రైల్వే డిపార్ట్మెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకు అర్హత చూసుకున్నట్లయితే ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. సో జీతం దాదాపుగా నలభై వేల శాలరీ ఉంటుందన్నమాట. So Andhra Pradesh and Telangana peoples can apply. So Telugu ప్రజలు ఎవరైనా సరే మరి మన ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ట్వెల్త్ పాస్తో రైల్వేలో మరి తొమ్మిది వేల సిగ్నల్ ఆపరేటర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగిందనమాట. సో ఇది rrb యొక్క లేటెస్ట్ నోటిఫికేషన్ అని చెప్పవచ్చు. సో ఇక చూసుకున్నట్లయితే railway jobs కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని నిరుద్యోగులకు రైల్వే డిపార్ట్మెంట్ మరి గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో ఈ నోటిఫికేషన్ లో సికింద్రాబాద్ మనకు సికింద్రాబాద్ జోన్ లో కూడా భారీగానే మరి పోస్టులు అయితే ఉన్నాయి. సో తెలుగు పీపుల్స్ ఎవరైనా సరే తెలంగాణ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఇద్దరు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ నోటిఫికేషన్ ద్వారా technician grade one signal and technician grade three విభాగాలలో ఖాళీగా ఉన్నటువంటి తొమ్మిది వేల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు ట్వెల్త్ పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ jobs కి అప్లై చేయాలనుకునే వారు ఆన్లైన్ లోనే అప్లై చేయాలన్నమాట. సో ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ ఈ యొక్క జాబ్ కి ఏ విధంగా అప్లై చేయాలి అనేటటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా మాకు కావాలంటే కనుక కింద కంపల్సరీగా ఎస్ అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. ఇక ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి మనకు. ఇక అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఏ విధంగా అప్లై చేయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరిగా మీకు చేసి చూపిస్తాను. అప్లై చేసుకున్న వారికి రైల్వే డిపార్ట్మెంటు మరి రాత పరీక్ష నిర్వహిస్తారు. రాత పరీక్షలో మెరిట్ వచ్చినటువంటి వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మరి జాబ్ ఇస్తారనమాట. సో ఇక ఈ యొక్క జాబ్కి సంబంధి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే చూడండి, మరి ఆర్గనైజేషన్ రైల్వే డిపార్ట్మెంట్ మనకు జాబ్ రోల్ వచ్చేసి మనకు ఆ technician grade one signal and technician grade three. మరి విద్యార్హత చూసినట్లయితే ట్వెల్త్ పాస్ అయి ఉండాలి. మనకు వేకెన్సీస్ తొమ్మిది వేలు ఉన్నాయి. ఎంపిక విధానం రాత పరీక్ష ఉంటుంది. సో జీతం వచ్చేసి ముప్పై వేల జీతం ఉంటుంది. ఎలాంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు ఏందనేది ఇప్పుడు మనం చూసాము. సో విద్యా అర్హతలు ఏంటి? సో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునేటువంటి వారు, చేసుకోవాలనుకునే వారు ట్వెల్త్ పూర్తి చేసి ఉండాలి. ఈ jobs కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని ప్ర ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక మనం ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి ఎన్ని చూసుకుని ఎంత వయసు ఉండాలి ఈ jobs కి అప్లై చేయాలనుకునే వారికి మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. అలానే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి మరి రిజర్వేషన్స్ వర్తిస్తాయి అనమాట. సో ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఎస్సీ ఓబీసీ వారికి అయితేనే మూడు సంవత్సరాలు, తర్వాత ఎస్సీ ఎస్టీ వారికి అయితేనే ఐదు సంవత్సరాల వయసు మినహాయింపు వర్తిస్తుంది. ఫీజు ఎంత చెల్లించాలి, సో ఎలా పే చేయాలి? ఈ జాబ్స్కి అప్లై చేసుకునేటటువంటి అభ్యర్థులు అప్లికేషన్ ఫీజు అనేది కట్టవలసి ఉంటుందన్నమాట. సో జనరల్ ఓబీసీ వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా మరి ఫీజు అనేది కేటాయించడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ వారు రెండు వందల యాభై తొమ్మిది ఫీజును కట్టవలసి ఉంటుందన్నమాట. సో ఈ కట్టినటువంటి ఫీజులో కూడా మనకు ఐదు వందల రూపాయలు కడితే మన బ్యాంక్ అకౌంట్ నుంచే, మీ సొంత బ్యాంక్ అకౌంట్ నుంచే కట్టడానికి ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే మీకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్ మరి రిఫండ్ అయితే చేస్తారనమాట వీళ్ళు. తర్వాత ఇక్కడ టూ ఫిఫ్టీ నైన్ కట్టినటువంటి వాళ్ళకి ఫుల్ అమౌంట్ రిఫండ్ రావడం అయితే జరుగుతుంది అనమాట. సో సెలక్షన్ ఏ విధంగా చేస్తారంటే అప్లై చేసుకున్న వారందరికీ రాత పరీక్ష నిర్వహించి అందులో మెరిట్ లిస్ట్ అనేది చేస్తారనమాట. సో మెరిట్ వచ్చిన వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మరి జాబ్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఎంత జీతం ఏందనేది మనం చూసాం ఆల్రెడీ థర్టీ థౌసండ్. అప్లై చేసుకునేందుకు ముఖ్యమైనటువంటి తేదీలు చూడండి. అప్లై చేయడానికి ప్రారంభ తేదీ వచ్చేసి మనకు మార్చి తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సో నిన్న నుంచి అప్లికేషన్లు స్టార్ట్ అయ్యాయి. అప్లై చేయడానికి చివరి తేదీ వచ్చి మరి మనకు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు లాస్ట్ డేట్ గా మనకు మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు సో రైల్వేలో పది సంవత్సరాల తర్వాత ఇలాంటి నోటిఫికేషన్ అయితే పడడం జరిగింది. సో భారీ ఎత్తున మరి పోస్టులు అయితే ఉండడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఓకేనా? సో మీరు కట్టినటువంటి ఎగ్జామ్ యొక్క ఫీజు కూడా రిఫండ్ అవుతుంది కాబట్టి సో మీరు ఖచ్చితంగా మీరు ఈ యొక్క పోస్టులకైతే మరి అప్లై అయితే చేసుకోండి. సో ఇది అఫీషియల్ నోటిఫికేషన్ అండి. సో దీన్ని దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఎవ్రీడే అందించబడుతుంది. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన యొక్క డిస్క్రిప్షన్లో నేను ఈ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానమాట. సో ఇక ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి చెప్పాను నేను. సో ఇవి క్లియర్గా ఇచ్చారు నోటిఫికేషన్లో. తర్వాత మీకు ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది చెప్తాను. రైట్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. So five hundred rupees pay చేస్తే కనుక four hundred shall be refunded duly deducting bank charges. So మీరు ఏదైతే ఏ బ్యాంక్ నుంచి అయితే కడతారో వాళ్ళకే రిఫండ్ వెళ్ళిపోతుంది అనమాట. సో మీ యొక్క సొంత బ్యాంక్ నుంచి కట్టడానికి ట్రై చేయండి అప్లై చేసేటప్పుడు. సో కొంతమంది ఇంటర్నెట్ కేఫ్ ద్వారా వాళ్ళ యొక్క అకౌంట్ నుంచి పే చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది రిఫండ్ అమౌంట్ అనేది. సో కొంచెం ఇది జాగ్రత్తగా చూసుకొని సో మీరు అప్లై అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే మనకి ఇక్కడ డిప్లొమా, డిగ్రీ, తర్వాత మనకు అనేక రకాలైన ఐటీఐ, సో ఇట్లాంటి కోర్సెస్ పాస్ అయినటువంటి వాళ్ళు మరి ఎవరైనా సరే మరి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వివిధ రకాల పోస్టులకు వివిధ రకాలైనటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో క్లియర్ కట్గా మరి ఇక్కడ సిక్స్ పారా సిక్స్లో మరి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీరు మీరు నోటిఫికేషన్లో చూసుకోవచ్చు.
రైట్, ఇక ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి చూసినట్లయితే మనకు టోటల్గా వంద మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుందండి. So general awareness ten marks, so తర్వాత general intelligence and reasoning fifteen marks ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే బేసిక్ కంప్యూటర్ అండ్ అప్లికేషన్స్ ఒక ఇక్కడ ట్వంటీ మార్క్స్ ఉందండి. సో ఇది టెన్ మార్క్స్, ఇది టెన్ మార్క్స్, ఇది ట్వంటీ మార్క్స్. సో మ్యాథమెటిక్స్ ఒక ఇరవై మార్కులకు ఉంటుంది. ఆ తర్వాత బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి ముప్పై ఐదు మార్కులు. మొత్తం టోటల్గా ఎనభై సారీ వంద మార్కులకు మనకు ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఏ ఎగ్జామ్లో మనకు ఎవరైతే మెరిట్ సాధిస్తారో వాళ్ళని మరి సెలెక్ట్ చేసి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి సో ఖచ్చితంగా జాబ్ అనేది ఇస్తారనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. సో దీంట్లో మెన్షన్ చేశారు వాళ్ళు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందని చెప్పేసి. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ there shall be negative marking one by third marks for each wrong answer అని చెప్పేసి మెన్షన్ చేశారన్నమాట. సో నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి మీరు ఆ విధంగానే మీరు ప్రిపేర్ అవుతే చాలా బాగుంటుందన్నమాట. ఓకే, సో ఇది మనకు వచ్చేసి ఫస్ట్ చెప్పింది signal one technician grade signal one కండి, ఇది ఫస్ట్ది. సో తర్వాత technician గ్రేడ్ గ్రేడ్ త్రీ వచ్చేసి కూడా సేమ్ అదే సిలబస్, అదే ఆల్మోస్ట్ అంతే ఉందండి. కాకపోతే కొంచెం చేంజ్ మ్యాథమెటిక్స్ ఇచ్చారు. సో ఇక్కడ కొద్దిగా అంత వేరియేషన్ అనేది ఉంది. సో మీరు గమనించవచ్చు. సో మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోండి. సో ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవే చెప్తున్నానండి. సో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మరి వీడియో లెంత్గా అవుతుంది, ఎవరు చూడరు కాబట్టి. సో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అయితే చెప్తున్నాను. సో ఆల్రెడీ మీకు చాలా డీటెయిల్స్ చెప్పేశాను. సో సికింద్రాబాద్ జోన్లో కూడా చాలా మంచి వేకెన్సీస్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా రైల్వేలో జాబ్ కొట్టాలి, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, సో మంచి లైఫ్ ఉంటుంది. సో అలా అనుకునేవారు ఖచ్చితంగా డెఫినెట్లీగా అప్లై చేసుకోండి. సో ఆన్లైన్ వీడియో అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అనేది మరి వీడియో కావాలనుకున్న వాళ్ళు ఎస్ అని పెట్టండి. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేయాలనే దానిపైన నేను వీడియో చేస్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.